జాగ్రత్తగా చూశారనుకోండి, ఇది ఆ పైన చూడ్డానికి ఎలా అనిపిస్తుందంటే అమ్మవారి యొక్క గాత్ర మాధుర్యమునకు ఇయ్యబడినటువంటి కితాబుగా కనపడుతుంది. ఎందుచేత అంటే నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. నిజ సల్లాప అంటే తనదైనటువంటి సల్లాపము యొక్క మాధుర్యము చేత సరస్వతీదేవి యొక్క వీణ అయినటువంటి కచ్చపి ఆలాపన తిరస్కరింపబడినటువంటి వాగ్వైభవము కలిగినటువంటి తల్లి. అది దాని యొక్క బాహ్యార్థం. అనగా మీరు ఇంకొంచెం జాగ్రత్తగా దాన్ని పరిశీలనం చేస్తే మీకు ఒక మాట అర్థమవుతుంది. అమ్మవారు సంతోషంగా ఒక సల్లాపం చేసింది. సల్లాపము అంటే దానికి ఒక అర్థంతో కూడినటువంటి వాక్యం కింద ఉండదు. ఆహ్ అన్నారనుకోండి, అదొక సల్లాపం. అలా అంది అమ్మవారు. అలా అంటే ఏమైంది అంటే నిజ సల్లాప మాధుర్య. ఆ అహ్ అన్న మాటలో ఉన్న అందానికి, అందులో ఉన్నటువంటి మాధుర్యానికి వినిర్భత్సిత కచ్చపి, సరస్వతీదేవి యొక్క వీణ అయిన కచ్చపి తిరస్కరింపబడినది. ఇప్పుడు మామూలుగా వినడానికి ఈ నామం బాగుంది, నేనేమి దాన్ని దాంతో విభేదించడం కానీ అలాంటి విషయాన్ని నేనేం స్వీకరించట్లేదు. కానీ కొద్దిగా మీరు దాంట్లో ఉండేటటువంటి లోతుల్ని పరిశీలనం చేస్తే దాని యొక్క వైభవం వేరుగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక్క విషయం ఆలోచించండి, నెయ్యి ఎక్కడుంది? పాలల్లోనే ఉంది. కానీ పాలుంటే నెయ్యి ఉంటాయా? ఉంటుంది. కానీ పాలున్నాయి కదా నెయ్యి కూడా ఉన్నట్టు కాదు. పాలలో నెయ్యి మీకు దొరకాలి అంటే కొంత పని మీరు చెయ్యవలసి ఉంటుంది, కొంత పరిశ్రమ చెయ్యాలి. ఆ పాలు కాచాలి, తోడు పెట్టాలి, అది పెరుగవ్వాలి, దాంట్లో కవ్వం దింపాలి, దాన్ని చిలకాలి, తర్వాత వెన్న రావాలి, ఆ వెన్నని నిప్పు మీద చక్కగా కాయాలి, ఆ తర్వాత చక్కటి నెయ్యి మీకు దొరకాలి. ఇది కాలముతోటి పరిశ్రమతోటి కూడుకున్నటువంటి విషయం. పాలలోనే నెయ్యి ఉన్నా పాలలో ఉన్న నెయ్యి మీకు వెంటనే దొరకాలని లేదు. మీరు కొంత పరిశ్రమ చేస్తేనే పాలలో ఉన్నటువంటి నెయ్యి నెయ్యిగా మీకు కనపడుతుంది. లలితా సహస్రనామానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే నామం నామంగా మీకు కనపడచ్చు, కానీ ఆ నామములో ఉండేటటువంటి వైభవం మీకు అందడానికి మీరు కొంత పరిశ్రమ చెయ్యవలసి ఉంటుంది, మీరు కూడా మథనం చెయ్యవలసి ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా కాయాలి, తోడు పెట్టాలి, తోడు పెట్టిన తర్వాత అందులో కవ్వం ముంచాలి, చిలకాలి, తర్వాత వెన్న వస్తుంది, మళ్ళీ కాయాలి, అప్పుడు నెయ్యి వస్తుంది. అంటే నా ఉద్దేశం నిజంగా నెయ్యిని ఆ నామాన్ని ఏదో తీసుకెళ్ళి అలా చేయమని కాదు, ఆ కాగితాన్ని అంతర్మథనం చెయ్యాలి దాని మీద అని. ఇప్పుడు మీరు ఒక్క విషయం ఆలోచించండి, ఈ నామమునందు ఏమని చెప్తున్నారు అంటే నిజ సల్లాపమాధుర్య వినిర్భత్సిత కచ్చపి, అమ్మవారు చేసినటువంటి సల్లాపము యొక్క మాధుర్యము చేత సరస్వతీదేవి యొక్క వీణ అయిన కచ్చపి తిరస్కరింపబడినది.
కచ్చపి సరస్వతీదేవి వీణ మాత్రమే. వీణ అన్నది ఒక్కలాగే ఉంటుంది ఎక్కడైనా. ఇప్పుడు నేను ఒక వీణ పట్టుకుని వాయించాను అనుకోండి, తర్వాత నా భార్య వీణ పట్టుకుని వాయించింది అనుకోండి, ఇది కోటేశ్వరరావు గారు వాయించిన వీణ అందుకని నీకు పలకను అని ఏం అనదు, లేకపోతే నేను వాయించిన వీణ కాబట్టి నా భార్య దాన్ని వాయించలేదు అని ఏం ఉండదు. కానీ లోకంలో కొన్ని కొన్ని పరికరములు ఉన్నాయి, అవి కొంతమంది మాత్రమే వాడతారు, అవి ఇంకొకరు వాడడానికి అనువుగాను ఉండవు, అలా అసలు పట్టుకోవడం కూడా కుదరదు, వాటిని వాళ్లే పట్టుకోవలసి ఉంటుంది. మీకు విశ్వావసువు అని ఒక మహానుభావుడు, ఆయన పట్టుకునేటటువంటి వీణకి బృహతి అని పేరు. ఆ బృహతి దాని నాదం వినపడింది అంటే విశ్వావసువు వీణానాదం చేస్తున్నారు అని గుర్తు. అలాగే మహతి యొక్క నాదం వినపడితే నారద మహర్షి చేశారు అని గుర్తు. అలాగే కళావతి అనబడేటటువంటి వీణ మోగితే అక్కడ తుంబురుడు చేశాడు అని గుర్తు. సరస్వతీదేవి యొక్క వీణకి కచ్చపి అని పేరు. ఆ కచ్చపి అన్న వీణ మోగింది అంటే దాన్ని సరస్వతీదేవి మాత్రమే వాయించింది ఆ వీణని అని గుర్తు. అలాగే ధనస్సుల్లో పినాకము అని ఒక ధనస్సు ఉంది, పాతి జగదిది పినాకం అని దానికి వ్యుత్పత్తి. ఆ పినాకమును ఎవరు పట్టుకుంటారు అంటే ఇంకొకళ్ళు పట్టుకోరు, ఆ పినాకమును పట్టుకునేటటువంటి వాడు పరమశివుడే, అందుకే పినాకపాణి అని పేరు. సారంగము అని ఒక ధనస్సు ఉంది, దాన్ని శ్రీ మహావిష్ణువే పట్టుకుంటారు, అందుకే సారంగపాణి అని పేరు. గాండీవము అని ఒక ధనస్సు ఉంది, దాన్ని వేరొకరు పట్టుకోరు, పట్టుకున్నవాడు గాండీవి అనగా అర్జునుడు పట్టుకుంటాడు. ఇలా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరు మాత్రమే వాడుతూ ఉంటారు తప్ప ఇంకొకరు వాడడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు మీరు కొంచెం ఆలోచించండి, ఎవరు తిరస్కరింపబడ్డారు అంటే కచ్చపి తిరస్కరింపబడింది. కచ్చపి అంటే వీణ, వీణ అది సరస్వతీదేవి యొక్క వీణ. ఎంత సరస్వతీదేవి యొక్క వీణ అది అయినప్పటికీ అది తనంత తాను మోగదు. అది సరస్వతీదేవి వీణండి అని చెప్పి మీరు తీసుకొచ్చి వేదిక మీద పెడితే నువ్వు మోగిపో అన్నారు అనుకోండి, అదేం మోగదలాగా. దాన్ని మోయి దాన్ని మీటగలిగిన వాళ్ళు ఉండాలి. ఎవరు మీటుతారు? ఇంకొకరు లేరు సృష్టిలో. కాబట్టి ఎవరు మీటినట్టు? సరస్వతీదేవి మీటినట్టు. ఇప్పుడు ఏమనాలి న్యాయంగాను? సరస్వతీదేవి యొక్క ఇప్పుడు వీణ కచేరీ బాగా చేయలేదనుకోండి, వీణ బాగా పలకలేదండి అంటారా మీరు? ఆ వీణ వీణని ఎవరు వాయిద్యం చేశారో ఎవరు వాయించారో వాళ్ళు బాగా వాయించలేదు అని అంటారా? వాళ్ళు బాగా వాయించలేదు అని అంటారు కదండి. ఒక్కొక్క షో ఎలా ఉంటుందంటే వాతావరణం, ఆయన గొప్ప వైణికుడై ఉంటాడు, అంటే వీణ బాగా వాయిస్తాడు, కానీ ఆయన పాట పాడలేడు. వేరొకరు పాట పాడతారు, ఆయన వీణ వాయిస్తాడు. పాట పాడే ఆయనకి వీణ రాకపోవచ్చు, వీణ వాయించే ఆయనకి పాట రాకపోవచ్చు. సరస్వతీదేవికి వీణ వాయించడమే వచ్చు కానీ పాట పాడడం రాదని మీరు అనగలరా?
సంగీత సాహిత్యములు రెండింటికి ఆ తల్లి నెలవు. కాబట్టి ఇప్పుడు సరస్వతీదేవి వీణ వాయించడం అంటే ఆవిడికి పాట పాడేవాళ్ళు ఒకళ్ళు అవసరము లేదు, లేదా పాట పాడటం తనకి చేత కాదు కాబట్టి పాడకుండా వీణ మాత్రమే వాయించదు. కాబట్టి అది ఆవిడే వాయించినా, పాట పాడుతూ వాయించినా, పాడకుండా వాయించినా ఇప్పుడు ఎవరు తిరస్కరింపబడినట్టు? వీణ తిరస్కరింపబడినట్ట, సరస్వతీదేవి తిరస్కరింపబడినట్ట? మరి పాప అమాయకురాలు కచ్చపి మీద పెట్టడం ఎందుకండి ఆ నామంలో? అది సరస్వతీదేవి మీదే పెట్టచ్చుగా. సరస్వతీదేవి యొక్క వైభవము తిరస్కరింపబడినది, ఆమె వీణను వాయించలేకపోయినది అని కదా అనాలి. మీరు ఆలోచించండి కొంచెం జాగ్రత్తగా. వశిన్యాది దేవతలు చేసిన లలితా సహస్రనామ స్తోత్రంలో మీరు ఎంత వెతికినా మీరు పట్టుకుందామంటే ఎక్కడా తప్పు ఉండదు అని ప్రమాణం. అటువంటిది ఈ నామం దగ్గరికి వచ్చేటప్పటికీ అలా ఎందుకు చెప్పవలసి వచ్చింది వశిన్యాది దేవతలు? ఇప్పుడు నేను సరిగ్గా ఉపన్యాసం చెప్పలేదనుకోండి, మీకు అర్థం కాలేదు నేను చెప్పింది ఏమీని, అప్పుడు మీరేమంటారు? కోటేశ్వరరావు బాగా చెప్పలేదండి అంటారు. నిన్న చెప్పింది మీకు బాగా అర్థమైంది అనుకోండి, ఆ మైకులు బాగా చెప్పే నిన్న, ఇవాళ కోటేశ్వరరావు బాగా చెప్పలేదు అంటారు కదా. నిన్న చెప్పకపోయినా కోటేశ్వరరావే చెప్పలేదు, ఇవాళ చెప్పకపోయినా కోటేశ్వరరావే చెప్పలేదు, నిన్న చెప్పినా కోటేశ్వరరావే చెప్పాడు, ఇవాళ చెప్పినా కోటేశ్వరరావే చెప్పాడు తప్ప ఈ మైకుల యొక్క ప్రయోజనం, ఈ మైకుల యొక్క ప్రమేయం ఏమి ఉండదు. అలా అయితే దండ నాకెందుకు వేస్తారు గోపాలకృష్ణ గారు? ఆ రెండు మైకులకి రెండు దండలు వేయిస్తారు కదా. నాకు దండలు వేయిస్తున్నారు అంటే ఇవి నా చేతి ఉపకరణము తప్ప వీటికి స్వతంత్రత లేదని గుర్తు. నేనెవరి చేతి ఉపకరణాన్ని? ఆవిడ చేతి ఉపకరణాన్ని నేను. అందుకని ఆయన నాకు దండ వేస్తే నేను ప్రార్థనా స్వరూపమైన దండ ఆవిడికి వేస్తున్నాను, వేసి నేను మాట్లాడుతున్నాను కదండి. అప్పుడు నేను ఆవిడ చేతి పనిముట్టునయ్యాను. మీరు ఇందులో ఉండే గమ్మత్తు చూడండి. మరి ఇలా అయినప్పుడు వీణ గురించి ఎందుకు మాట్లాడడం, సరస్వతీదేవి గురించి కదా మాట్లాడాలి. సరే పోన్లెదురు దానికి మీరు ఎందుకంత తలపగల కొట్టుకుంటారు కోటేశ్వరారు, పోనీ ఏదో అన్నారు వదిలేయండి అక్కడితో అని మీరు అనకండి, నేను అలా వదలను, ఎందుకంటే అసలు అమృతం అంతా అక్కడే ఉంది. రెండు, అదొకటి నాకు అభ్యంతరం, అలా ఉంచండి. రెండో అభ్యంతరం, ఆవిడ ఎప్పుడంది ఈ మాట అంటే చాలా ప్రసన్నురాలుగా ఉంది అమ్మవారు కదండి, చాలా సంతోషంలో ఉంది, చాలా సంతోషంలో ఉంది ఆవిడ ఆహ్ అన్నప్పుడు అని మీకు ఎలా తెలుసు? ఇప్పుడు నేను విసుగ్గా ఉన్నాను అనుకోండి, మీరు నా పట్ల చాలా ప్రీతి కలిగిన వారే, ఉపన్యాసానికి వచ్చినప్పుడే ప్రీతి కాదు, నేను ఉపన్యాసంలో లేకపోయినా నేను అలా రోడ్డు మీద వెళ్ళిపోతున్నా నా ఎందు ప్రీతి కలిగిన వారు అనుకోండి, ఏం చేస్తుంటారంటే నాకు నమస్కారం చేస్తుంటారు. ఎందుకంటే కోటేశ్వరరావు ఒక ప్రీతి, ఒక భక్తి, ఒక నమస్కారం చేస్తారు. అది వీడు ఇప్పుడు పంచి కట్టుకుని లేడు, వేదిక మీద లేడు, వీడికి ఏదో నమస్కారం అని అనరు కదా, ఓ నమస్కారం పెడతారు నాకు. ఎందుకు పెడతారంటే మీ మనసులో ప్రీతి అటువంటిది.
అయినప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, ఇప్పుడు నేను ప్రీతితో లేననుకోండి, నేను ప్రీతితో లేను అంటే నా నాకు అలా వైముఖ్యం ఉంటుందని కాదు దాని ఉద్దేశ్యం. నేను ప్రీతితో ఉండడానికి అనువైన వాతావరణంలో లేను. ఉదాహరణకి నేను ఏదో ఎవరితోనో పెద్ద జగడమాడి ఉన్నాను అనుకోండి, ఈశ్వరానుగ్రహం వల్ల నేను అలా ఆడకుండుగాక మంచి జగడమాడి ఉన్నాను అనుకోండి, అటువంటి టైంలో మీరు వచ్చి ఇలా అన్నారనుకోండి, అని నిన్ననండి అన్నారనుకోండి, తర్వాత మాట్లాడతానులేండి అంటాను. ఇప్పుడు ఇది నిజ సల్లాప మాధుర్యం అని మీరు అనొచ్చా? అబ్బా అలా అనడంలో కూడా ఎంత అందంగా అన్నాడండి అనొచ్చా? అలా అనరు. సల్లాపము అని ఎప్పుడంటారు? నేను సంతోషంగా ఉంటే సల్లాపం కదండి. నేను ఆహ్ అన్నాను అనుకోండి, ఓ మీరా చాలా సంతోషం అండి అన్నాను అనుకోండి, నిజ సల్లాప మాధుర్య. మీకు నా ఎందు ప్రీతి ఉంటే ఎలా అనిపిస్తుంది అంటే అది కూడా అందంగానే అనిపిస్తుంది. బా ఎంత బాగా అన్నాడండి, ఎంత సంతోషంగా పలకరించాడండి ఒక్క మాటలోను అంటారు మీరు. ఎప్పుడు ప్రీతి ఉంటే. నా ఎందు అప్రీతి ఉందనుకోండి, మీ మొహం ఏడ్చా అదేంటండి ఆ పలకరించడం అంటారు. ప్రీతి అప్రీతుల చేత నేను అన్న మాట మీకు అందంగా వినపడుతుంది, అందంగా వినపడకపోతుంది. కాబట్టి చూడండి, ఇప్పుడు అమ్మవారు ప్రీతితోనే ఉందా, సంతోషంగానే ఉందా? అసలు ఆవిడ ఏమైనా కొంచెం ఇబ్బందిగా ఉందా? ఆవిడ ఏమైనా చికాగ్గా ఉందా? ఆవిడ ఏమైనా కొంచెం ఎవరైనా ఏ శుంభ నిశుంభులు లాంటి వాళ్ళు పంపించిన రాయబారం అప్పుడే వినుందా ఆవిడ ఒకవేళ ఏమైనా? అంటే అలా లేదా ఆవిడ. ఆవిడ చాలా సంతోషంగా ఉంది. ఆవిడ చాలా సంతోషంగా ఉందని మీకు ఎలా తెలుసండి అని నన్ను అడుగుతారేమో. నిజ సల్లాప అన్న మాట ఒకటి వేశారు వశిన్యాది దేవతలు. సల్లాపము అంటే సంతోషంతో ఉన్నప్పుడు వచ్చేటటువంటి మాట. కష్టంలో ఉన్నా కూడా నిజానికి కష్టం మరిచిపోయినటువంటి సందర్భం అది. ఎవరో కొంచెం మనసులో ఏదో కొంచెం ఇబ్బందిలో ఉన్నారనుకోండి, ఒక గొప్ప గాత్ర కచేరీ మీరు వింటున్నారు. ఆ కచేరీ వింటున్నప్పుడు ఆయన సాంబశివాయనరే అని కీర్తన చేస్తున్నాడు. ఆ కీర్తన వింటున్నప్పుడు మీరు మీ కష్టాన్ని అన్నిటినీ మర్చిపోయారు. మర్చిపోయి ఆహ్ ఆహ్ అంటున్నారు. ఇప్పుడు ఇది నిజ సల్లాపం అంటే సంతోషంలోంచి బయటికి వస్తోంది. కాబట్టి ఇప్పుడు అమ్మవారు ఎలా ఉంది అన్నది మీకు తెలుస్తోంది దీన్ని బట్టి. అంటే ఏమన్నా అమ్మవారు కోపంగా కూడా ఉంటుందా అని మీరు నన్ను అడగచ్చు. అమ్మవారు కోపంగా ఉండదు. అమ్మవారు కోపం తెచ్చి పెట్టుకునేటట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు కొందరు. ఎందుకంటే ఆవిడప్పుడు తెచ్చి పెట్టుకుంటే తప్ప ధర్మరక్షణ జరగదు. ఓ మహిషాసురుడు వచ్చాడండి, ఆవిడలో మార్పే ఉండదు. కానీ ఆవిడ కొంచెం కోపంగా ఉన్నట్టుగా నటించాలి, అమ్మ పిల్లాన్ని ఉద్ధరించడానికి కోపం నటించినట్టు. అప్పుడు నిజ సల్లాపం ఉండదు, హుంకారం ఉంటుంది. అప్పుడు నిజ హుంకార మాధుర్య అన్న మాట వేరు అందులో. ఇప్పుడు ఆవిడ నిజ సల్లాప మాధుర్య అంటున్నారంటే ఆవిడే మహిషాసురుడి దగ్గర నుంచి రాయబారము లేదు, శుంభ నిశుంభుల దగ్గర నుంచి రాయబారము లేదు, యుద్ధము లేదు, అల్లరి లేదు. ఆవిడ ఏం చేస్తోంది? చాలా హాయిగా కూర్చునుంది. ముందు ఈ నామము వలన మీకు తెలుస్తున్న విషయం ఏమిటంటే అమ్మవారు ఏ పరిస్థితులలో కూర్చుని ఉన్నది మీకు ఒకటి అర్థమైంది. కనుక మీరు ఈ నామాన్ని లోపల ధ్యానం చేసేటప్పుడు మీకేం కనపడాలి? బహుశః మీకు ఎలా కనపడవలసి ఉంటుంది అంటే, ఆవిడ చాలా సంతోషంగా తాంబూల చర్వణం చేస్తూ కూర్చుంటే ఒక్కసారి ఏదో వీణానాదని మీలితర్ధనయనే విప్రస్థ చూళింబరి తాంబూలం వేసుకుని అమ్మవారు ఇలా ఇలా అంటుంటే ఆ తాటంకములు ఊగుతుంటే ఎంతో సంతోషంగా వింటోంది వీణ కచేరి. వింటూ ఇప్పుడు ఆవిడంది, చాలా బాగా అనిపించింది ఆవిడకి. అందుకే కదండి నిజ సల్లాపం వచ్చింది. సల్లాపం వచ్చిందంటే అది నచ్చింది ఆవిడికి. అందుకని ఆవిడంది నిజ సల్లాప మాధుర్య. పాపం ఆ అండంలో పోనీ ఏమంటే లోపలైతే సంతోషంగా ఉంది, కానీ పైకి ఆ మాట కొంచెం కర్కశంగా ఉందండి అని మీరు వంక పెట్టడానికి లేదు అప్పుడు. ఎందుకని? మాధుర్య విశేషణం ఉంది. నామం పదహారు అక్షరాలేనండి, అందులో భావం ఎంత దాచారో చూడండి. ఇప్పుడు ఒక్కొక్కడు ఉంటాడు, కడుపు నిండా ప్రేమ ఉంటుంది, కానీ పలకరిస్తే ఎలా ఉంటుందో తెలుసా అండి, ఎప్పుడు తగలటావు అంటాడు. ఆయనకి చాలా ప్రేమే, కానీ ఆయన అలాగే అడుగుతాడు మరి అంతే. ఆయన ఎప్పుడు వచ్చావురా అని అడగడు, ఎప్పుడు తగలటావురా అంటాడు ఆయన. అలా అన్నాడు కదా అని మీరు ఆయన మీ పట్ల అప్రీతితో ఉన్నాడు అనుకోక్కర్లేదు, ఆయన ధోరణి అటువంటిది. అమ్మవారు అటువంటి ధోరణి ఉన్నది కాదు, చాలా మంచి వాగ్విలాసం ఉన్నటువంటి తల్లి. అసలు ఆ తల్లి వల్ల వాగ్విలాసం వస్తుంది, ఎవరికైనా వాగ్వైభవం వస్తుంది. ఇప్పుడు ఆ తల్లి చాలా మధుర మధురంగా మాట్లాడింది, అది ఇంకోలా అర్థం అవడానికి అవకాశం ఏం లేదు, అది ఆవిడ మెచ్చుకుంటోంది అనే అర్థమవుతోంది తప్ప నాకు అలా అనిపించలేదండి అన్నారనుకోండి, అలా అనిపించలేదండి అని అనడానికి అవకాశం అక్కడ లేదు. ఎందుకని ఆవిడ అందనుకోండి, సరస్వతీదేవి వీణ ఆపేసింది అనుకోండి, అదేమిటి అలా ఎందుకు ఆపేశావు అందనుకోండి, మీరమ్మ అన్నారు కదా, ఏమైనా పొరపాటున నేను రాగతాళముల యందు దోషం వచ్చిందేమో, మీరు అపభ్రంశమైందని అలా అన్నారేమో అని నేను ఆపేశానమ్మా అందనుకోండి, అప్పుడు మీరు తప్పట్టుకోవడానికి ఏం లేదు. అలా అందా అమ్మవారు, అలా అందని ఉందా నామంలో? లేదు. ఏమంది? నిజ సల్లాప మాధుర్య ఆహ్ అందావిడ. అంటే ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది ఆవిడ మాట, ఆవిడ చేష్టితము, ఆవిడ చెయ్యూపడం అన్నీ మధుర మధురముగా తాను అనుభవిస్తున్నటువంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. అంటే ఇప్పుడు అమ్మవారు ఎంత ప్రసన్నమూర్తి అయి ఉన్నది, బహుప్రసన్నమూర్తి. మీరు ధ్యానం చేయడానికి చాలా సంతోషంగా తొందరగా మనసు లగ్నమైపోయేటటువంటి మూర్తి. ఒక అధికారి చాలా సంతోషంగా ఉన్నాడు అనుకోండి, మీరు వెళ్ళి ఆయనకి నాలుగు మాటలు చెప్పుకోవడం తేలిక. ఆయన విసిరేస్తున్నాడు అనుకోండి ఫైలు, అప్పుడు మీరు వెళ్ళి ఆయనతో మాట్లాడడానికి ఇవాళ వద్దులేండి రేపు వెళ్తానంటారు. ఇప్పుడు మీకు ధ్యానం చేయడానికి చాలా తేలిక ఆవిడ మూర్తి ఆ స్థితిలో ఉంది ఆవిడ, నిజ సల్లాప మాధుర్య. మరి సరస్వతీదేవి ఏం చేసిందండి? వినిర్భత్సిత కచ్చపి, కచేరీ ఆపేసింది.
ఎందుకు ఆపేసింది అంటే, నువ్వు అహ్ అన్న మాట చేత నా వీణ యొక్క గౌరవం తిరస్కరింపబడినది, నా వీణ యొక్క మాధుర్యం కన్నా నీ మాట మాధుర్యం చాలా గొప్పగా ఉంది, కాబట్టి నేను కచేరీ ఎందుకు ఆపేశాను అని. ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి, ఇందులో వినయం కనపడుతోందా, అతి వినయం కనపడుతోందా? మీరేం మొహమాట పడకండి, లలితా సహస్రం కదా, అలా మనం అంటే ఏమైనా పాపం చుట్టుకుంటుందేమో అని అనుకోకండి. అదేంటి మీరు ఉన్న యథార్థమే చెప్పండి. ఇప్పుడు చాలా సంతోషంగా ఆహ్ అని అమ్మవారంటే కచేరీ ఆపేసి, వినిర్భత్సిత కచ్చపి ఆపేసింది. ఇప్పుడు ఆవిడంది ఎందుకు ఆపేశావు అని అడిగుండి ఉండాలి సభలో ఉన్న వాళ్ళు. అదేంటి అమ్మవారు సంతోషించింది కదా, ఎందుకు ఆపేశావు నువ్వు అంటే, ఆహ్ అన్న ఆవిడ మాట మాధుర్యం ముందు నా వీణ కచేరీ ఎందుకు పనికొస్తుంది, అంత మధురంగా ఈ వీణ పలకలేకపోతున్నందుకు ఆపేశానంది. నేను చాలా బాగుంది కచేరీ అని ఆహ్ అంటే నీ వీణ ఆపేయమనా దాని అర్థం? అంటే మాధుర్యంగా ఉంటే నేను అన్నమాట ఇంకొకసారి కూడా నా తల్లి చేత అలా అనిపించుకోవాలని నువ్వు ఇంకా మరింత సంతోషంగా వాయించాలి. అంతేగాని అంత మాధుర్యంగా నా వీణ మాధుర్యం లేదని చెప్పి నువ్వు ఆపేస్తే, ఒకటి ధిక్కార ధోరణి, రెండు పోల్చి చూసుకుని అంత మాధుర్యంగా లేదని నీకు ఎక్కడో ఏదో కించిత్ అసూయ కలిగి ఉండి ఉండాలి, అందుకు ఆపేసి ఉండాలి. మూడు, నా ప్రీతి కొరకు నువ్వు వీణ వాయిస్తున్నది నిజమైతే నేను ప్రీతి పొందుతుండగా నువ్వు ఇంకోటేదో ఊహించి కచేరీ ఆపడం మూడో తప్పు. ఏ విధంగా సరస్వతీదేవి చేసిన పని కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? ఇది ఎలా నామం అయింది, ఇది మీరు చెప్పచ్చని మీరు ఎలా అనుకుంటున్నారు ఈ నామాన్ని? దీనికి అర్థం చెప్పేటప్పుడు మిమ్మల్ని చెప్పమన్నాను అనుకోండి, పోనీ వచ్చిన పరిస్థితిలో అంటే నాకు ఇవాళ ఎలా చెప్పాలి అనే అనుమానం వచ్చింది ఈ నామం గురించి వస్తుంటే. సరే వాళ్ళని అడుగుదాం, సభలో ఉన్న వాళ్ళని, ఇన్ని మనం చెప్పాం కదా కొన్ని నామాలు, వాళ్ళు ఏం చెప్తారో అడుగుదాం అని అనిపించింది నాకు. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపిలో సరస్వతీదేవి లలితా పరమేశ్వరిని గౌరవించినట్లుగా మీకు అనిపిస్తోందా దుర్గాదేవి గారు? అలా అనిపిస్తోందా నేను చెప్పాక కూడా? ఏమ్మా అనిపిస్తోందా? మొహమాట పడకండి, అనిపిస్తోందా? లేదండి మీ ఊహ తప్పు, ఫలానా కారణం చేత ఆవిడ అలా కచేరీ ఆపేసేయవచ్చు అనడానికి ఏమైనా సమర్థించడానికి కారణం దొరుకుతోందా? దొరకట్లేదు. ఇంత తెలుగు పండితురాలు తల్లి మీకే దొరకనప్పుడు నేనేం చెప్పని ఈ నామం గురించి మీకు? ఏమ్మా నిజ సల్లాపమాధుర్య వినిర్భత్సిత కచ్చపి. ఇప్పుడు మీ అందరూ ఈ నామానికి సంబంధించి ఇంకొక కోణంలోకి వెళ్ళిపోయారు కదండి. ఇంకొక కోణంలోకి నేను ఎందుకంటున్నానంటే అసలు కోణంలోకి రావలసి ఉంటుంది మళ్ళీ. ఇప్పుడు సరస్వతీదేవి అలా ఆపేస్తే ఏమైనా అయిందా లలితోపాఖ్యానంలో, బ్రహ్మాండ పురాణంలో అమ్మవారికి కోపగించుకోవడం కానీ, అయితే అలా ఎందుకు ఆపావు అని అడగడం కానీ ఏమైనా చేసిందా? రెండు, మీరు ఇంకొకటి ఆలోచించండి జాగ్రత్తగా.
ఇప్పుడు ఒకవేళ నిజంగా ఆవిడ ఆపేసింది అనుకోండి, సరస్వతీదేవి సరస్వతీదేవి వీణ ఒక్కటే వాయిస్తోంది ఆ సందర్భంలో అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మీరు పొరపాటు చేసినట్టే. ఎందుకో తెలుసా అండి? మహాపురుషుల దగ్గరికి వెళ్ళి మీరు మీ యొక్క మీకు కలిగినటువంటి కళని ఆవిష్కరించేటప్పుడు, వారి ప్రీతి కొరకు ఆవిష్కరించేటప్పుడు మీకు వచ్చినవన్నీ సమన్వయం చేసే మీరు మాట్లాడతారు. కాబట్టి ఇప్పుడు సరస్వతీదేవి అమ్మవారికి ప్రీతి కలిగించాలనుకుంటే మూడింటిని కలుపుతుంది ఏకకాలంలో. వేటిని? ఒకటి సాహిత్యము. ఎందుకని? ఎవరో రాసిన కీర్తన ఈవిడ పాడవలసిన అవసరం సరస్వతీదేవికి లేదు. మీరు కొంచెం ఆలోచించండి. కాబట్టి ఆవిడ సాహిత్యము వాగ్గేయకారులు ఎలా పాడతారో అలా ఆవిడే అప్పటికప్పుడు సమన్వయపరిచేసుకుంటోంది కృతిని, ఆవిడే తయారు చేసుకుని పాడుతోంది. ఇప్పుడు ఇత పూర్వం తెలియనటువంటిది, లోకంలో లేనటువంటి ఒక కీర్తనని వీణ మీద ఒక్కటే వాయిస్తోంది అనుకోండి, తనకున్న ఒక విద్యని దాచినట్టు అమ్మవారి ముందు ఉపయోగించలేదు, అమ్మవారి ప్రీతికి తనకున్న సమస్త శక్తులను ఆవిష్కరించలేదు. కాబట్టి పాట కూడా పాడి ఉండాలి కదా. మీరు కాదు అనడానికి లేదు, పాడింది. పాడితే పాటతో పాటు నేను పాట పాడతానండి, వీణ ఇంకోళ్ళని ఎవరినన్నా వాయించమనండి అని చెప్పి సభలోనే ఉన్నాడని నారదుడికో తుంబురుడికో ఇచ్చిందా? అలా ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు? ఆవిడికి అప్పటికప్పుడు పాటని రచించడం, అప్పటికప్పుడు పాడడం, అప్పటికప్పుడు దానికి సరిపోయేటట్టు వీణ వాయించడం, మూడు చెయ్యగలిగిన ప్రజ్ఞ, దోషం లేకుండా చెయ్యగలిగిన శక్తి ఎవరికి ఉంది? సరస్వతీదేవికి ఉంది. ఇప్పుడు అమ్మవారు ఎందుకు సంతోషించి ఉండాలి? ఖచ్చితంగా మూడు శక్తులు ఏకకాలమునందు ఆవిష్కరింపబడినందుకు కదండి. సర్వశుక్లా సరస్వతి అని పేరు. అబ్బా, ఏమి కీర్తన, ఏమి వీణానాదం, ఏమి పాట పాడడం అని సంతోషంతో ఆవిడ ఏమంది? ఆహ్ అంది, నిజ సల్లాప మాధుర్య, చాలా సంతోషంగా అంది ఆ మాట. ఈవిడేం చేసింది? ఆపేసింది. అంటే ముందు ఏ రెండాగాయి? సాహిత్యం ఆగింది. అంటే అల్లుతున్న కృతిని అల్లడం ఆపింది, పాడుతున్న పాట పాడడం ఆపింది. అప్పుడేదాగింది? వీణ ఆగింది. కచ్చపి సరస్వతీదేవి పేరు కాదు, సరస్వతీదేవి వీణ పేరు. కచ్చపి అంటే తా ఆడతాబేలు అని. ఆడతాబేలు ఎలా ఉంటుందో అలా తలకాయ ఉంటుంది కాబట్టి, యువతల వైపు తలకాయ ఎలా ఉంటుంది కాబట్టి వీణకి కచ్చపి అని పేరు. మరి అలా చేస్తే వీణకి కాదు కదండి కితాబునిచ్చేది, సరస్వతీదేవికి ఇచ్చింది ఆవిడ. ఆహ్ అన్నది వీణ బాగా వాయించావు, పాట బాగా పాడావు, మంచి పాట కూర్చావు. మూడింటికి కితాబు సరస్వతీదేవికి. మూడింటికి కితాబు సరస్వతీదేవికి అయితే దోషం మాత్రం కచ్చపీది ఎలా అయింది?
ఒక్క కచ్చపి యొక్క గొప్పతనాన్నే తిరస్కరించేటట్టుగా అంది అని మీరంటే సరస్వతీదేవి పాటని సరస్వతీదేవి సాహిత్యాన్ని అనలేదు అని. అప్పుడేమైంది? కచ్చపి బాగా మోగిందండి, ఆవిడ పాట బాగా పాడలేదు, పాట బాగా అల్లలేదు, అందుకు ఆపేసింది అనాలి. అందుకు ఆపేస్తే దోషం ఆ రెండింటికి వెళ్ళాలి కానీ కచ్చపీకి ఎలా వచ్చింది మరి? అప్పుడు ఎలా సమర్థిస్తారు దాన్ని? నేను చెప్పింది మీరు బాగా పట్టుకుంటున్నారా? పట్టుకుంటున్నారనే నేను అనుకుంటున్నాను. ఇది మీరు ఎంత ధ్యానం చేయవలసి ఉంటుందంటే ఒక నామం మీద మీరే ఒక న్యాయస్థానంలో యువతల వైపు న్యాయవాది మీరే, అవతల వైపు న్యాయవాది మీరే. ఆ నామాన్ని నేను మనసులో పెట్టుకుని పరిపరి విధముల పరిపరి విధముల తర్కం చెయ్యాలి. మరి ఇలా అయితే కచ్చపి మీద పెట్టడం ఎందుకు? నేను అడుగుతున్నది అది. కచ్చపి సొంతంగా మోగదు, కచ్చపి సొంతంగా ఏం పాట పాడదు, అది వాయించింది సరస్వతీదేవి. ఆపేస్తే ఎవరు ఆపేసినట్టు? సరస్వతీదేవి ఆపేసినట్టు. కాబట్టి ఇప్పుడు దోషం చేసినా సరస్వతీదేవిదే, ఒకవేళ అది కితాబైనా సరస్వతీదేవిదే. అమ్మవారి మాటలో ఉన్న మాధుర్యం ముందు నా పాట మాధుర్యం, నా వీణ మాధుర్యం ఎంత గొప్పవి అనుకున్నా సరస్వతీదేవి అనుకుంది కదండి. అలా అనుకుంటే మీకు నాకు అభ్యంతరమే ఉంది, చాలా మంచి విషయం అండి, పాపం అలా అనుకుంది ఆవిడ చూసారా అంటాం. కానీ మరి కచేరీ ఆపేయచ్చా? అలా కచేరీ ఆపేస్తే అమ్మవారు ఏమనుకోదా? అలా ఎందుకు ఆపేసింది ఆవిడ? ఆపేసినప్పుడు ఆవిడ మాధుర్యాన్ని అలా పోల్చుకుని కచేరీ ఆపేయచ్చా? మరి అసలు కచ్చపి మీదకి ఎందుకు వెళ్ళింది దోషం సరస్వతీదేవి మీదకి రాకుండా? వశిన్యాది దేవతలు ఈ దోషాన్నంతటినీ కచ్చపి మీద ఎందుకు పెట్టారు? కచ్చపి యొక్క గొప్పతనాన్ని అమ్మవారి మాధుర్యముతో కూడిన సల్లాపము తిరస్కరించినది అన్న నామం ఎలా వచ్చింది పదహారు అక్షరాలతో? ఇప్పుడు మీకు ఈ విషయంలో అయోమయం వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇది ఎలా జరిగింది అనుమానం వచ్చింది, మీరు ఏం చేయాలి? మనకి చెప్పగలిగిన ప్రజ్ఞావంతుడు ఎవరు ఈ విషయంలో? శంకరాచార్యులు వారే. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వెంటనే మీరు ఏం చేయాలంటే, ఇదేదో అనుమానంగా ఉందండి, దుర్గాదేవి గారు మాకేం చెప్పట్లేదు, కాబట్టి భగవాన్ శంకర జగద్గురోహో మీరే మాకు దిక్కు, మీరు ఏమైనా మాకు చెప్పవలసింది అని మనం ఆయన పాదములు పట్టుకోవాలి. పట్టుకుంటే ఆయన ఎంతటి మహానుభావుడంటే ఒక సందర్భం అలా సరిపోతుంది లలితా సహస్రంలో, దాన్ని అర్థం చేసుకోవడంలో అయోమయం లేదు అని అనుకున్నారనుకోండి శంకరాచార్యులు వారు, అది బాగా అర్థం అవ్వడానికి ఒక కొత్త కోణం తెస్తారు. ఇది అర్థం చేసుకోవడానికి కొంచెం ఇలాగే చెప్పాలి అని ఆయన అనుకున్నారనుకోండి, ఆయన దాంట్లో ఉపమానాల్ని కానీ సందర్భాల్ని కానీ మార్చకుండానే తీసుకొస్తారు.
మీరు లలితా సహస్రాన్ని సౌందర్యలహరిని పక్క పక్కన పెట్టి పరిశీలనం చేసేటప్పుడు మీరు ఈ కోణాన్ని పట్టుకోవాలి శంకరాచార్యుల వారి సాహిత్యంలో. ఒక ఉపమానం బాగుందనుకోండి, దాంట్లో అయోమయం ఏం లేదనుకోండి, శంకరాచార్యుల వారు ఏం చేస్తారంటే అలా కాకుండా ఇంకా బాగా అర్థమయ్యేటట్టు ఇంకో కొత్త కోణం ఎత్తుకుంటారు. ఏదో అమ్మవారి యొక్క కనుబొమల గురించి మీకు నేను ఇత పూర్వం ఒక నామం చెప్పి ఉన్నాను. ఆ నామం మీతో ఇంకా బాగా చెప్పించాలనుకోండి, ఆయన చెప్పిన శ్లోకం జటిలంగా ఉంటుంది నామం కన్నప్పుడు. భ్రువౌ భగ్నే కించిత్ భువన భయ భంగవ్యసని అని అప్పుడు సవ్యేతరకర గృహీతం రతిపతే హే అంటారు. అప్పుడు ఇది ఎడం చెయ్యో తెలీదు, కుడి చెయ్యో తెలియదు. అప్పుడు మీరు బాగా ధ్యానం చేస్తే తెలుస్తుంది ఏ చేత్తో పట్టుకున్నాడు. శ్లోకం జటిలం అవుతుంది, నామం తేలికవుతుంది. నామం తనంత తాను కొంచెం ధ్యానం చేసేటప్పుడు ఇలా ఎందుకు జరిగింది అని అనుమానం వచ్చేటట్టు ఉందనుకోండి, ఆయన ఆ స్థితిని మార్చరు. మార్చకుండా ఇప్పుడు ఇది బాగా అర్థమయ్యేట్టు శ్లోకం తీసుకొస్తారు. అది శంకరాచార్యుల వారి ప్రజ్ఞ. దాన్ని బట్టి మీకు ఏమర్థం అవ్వాలంటే లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్న ఈ శ్లోకాన్ని బాగా అర్థం చేసుకోవలసిన అవసరం ఏదో ఉంది. అంటే మీరు ఇప్పుడు పెరుగు తోడు పెట్టడం దగ్గరికి వచ్చారు. ఎలాగో తెలుసా అండి, పాలు కాచారు. ఎక్కడ కాచారు? మేధస్ అనే అగ్నిహోత్రం మీద కాచారు. ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది? ఇప్పుడు ఎర్రటి తట్టు కట్టే పైన తెట్టు కట్టింది, ఇందులో ఏదో ఉంది తెలుసుకోవాలని కుతూహలం వచ్చింది. ఇదే భగవంతుని యందు ప్రీతి. వశిన్యాది దేవతలు చెప్పడంలో తప్పుండదు. మేమేదో అందుకోలేకపోతున్నాం, ఎలా అందుతుంది? ఇప్పుడు గురువు తోడు రావాలి. అదే పెరుగొచ్చి ఈ పాలలో పడాలి, ఈ పాలు కూడా పెరుగవుతాయి. ఇప్పుడు ఇది పెరుగు అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ మీ మనసనే కవ్వాన్ని దింపాలి. ఇప్పుడు భక్తి అనే తాడు కట్టి చిలకాలి. చిలికితే ఏమైపోతుంది? వెన్న తేలిపోతుంది, వచ్చేస్తుంది వెన్న పైకి. మళ్ళీ అగ్నిహోత్రం మీద పెట్టారనుకోండి, నెయ్యి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఏ స్థితికి వచ్చారు? శంకరాచార్యులు వారిని అయ్యా మీరు మాకు ఉపదేశం చెయ్యాలని అడిగారంటే పెరుగు కావాలని అడిగారు అంటే తోడుకోవడం మొదలుపెట్టింది. తోడుకోవడం మొదలుపెట్టిందని గుర్తేమిటి? పెరుగు వేశాక కుండ కదపకూడదు. కుండ కదిపేశారనుకోండి, తోడుకుందో లేదో అని ఇహ పాలు తోడుకో. కాబట్టి ఇప్పుడు ఇంకే ఎలా వినాలి? బాగా తోడుకునేటట్టు వినాలి ఈ నామాన్ని. అంటే శంకరాచార్యులు వారు చెప్తున్నటువంటిది ఈ పాలలోకి చేరాలి. కాబట్టి చూడండి, ఇప్పుడు శంకరులు అన్నారు, విపంచాగాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే తదీయైర్మాధుర్యైరపలపిత తంత్రీకలరవాం నిజాం వీణాం వాణీ నిచుళయతి చోళీన నిభృతాం. లలితా సహస్రంలో ఏముందో ఖచ్చితంగా దాన్ని తీసుకొస్తున్నారు. మీరు కొంచెం జాగ్రత్తగా చూడండి ఆ శ్లోకాన్ని. విపంచాగాయంతి వివిధమపదానం పశుపతే.
శంకరాచార్యుల వారు మీకు కొత్తగా ఏ సూచనలు చేస్తున్నారో మీరు పట్టుకోవాలి. విపంచాగాయంతి, విపంచ అంటే విపంచి అంటే వీణ. ఇప్పుడు ఆయన కచ్చపి పేరు వదిలేరు, అది కచ్చపి సరస్వతీయ మోగించాలి, సరస్వతీదేవి మోగిస్తే అది కచ్చపి అయి ఉంటుంది. సరస్వతీదేవి వాయిస్తోందని ఏమిటి గుర్తండి అని మీరు నన్ను అడగచ్చు. నిజాం వీణాం వాణి అన్నారు మూడో పాదంలో. వాణి అంటే సరస్వతీదేవి, సరస్వతీదేవే వాయిస్తోంది కాబట్టి అది కచ్చపియే. ఎక్కడ కచ్చపి దగ్గర మీ అనుమానం ఆగిందో దాన్ని తీర్చడానికి వీణని ముందుకు తీసుకొచ్చారు శంకరాచార్యుల వారు. ఇప్పుడు విపంచాగాయంతి, వీణ వాయింపబడుతూ పాట కూడా పాడుతోంది, అనుమానం తీర్చారు. సరస్వతీదేవి పాట పాడుతోంది, గాయంతి వీణే కాదు ఆవిడ పాడుతోంది. పాడుతోందంటే కవిత్వం కూడా అల్లుతోంది. అలా జరిగిందా మొదటి అనుమానం పోయింది కదండి. విపంచాగాయంతి, ఇక్కడ మీరు ఇత పూర్వం అడగని కొత్త విషయం ఒకటి శంకరాచార్యుల వారు ఇక్కడ చెప్తున్నారు. ఏది చెప్పారు? వివిధమపదానం పశుపతే, పశుపతికి సంబంధించినటువంటి కీర్తనలు పాడింది అన్నారు. శివుడివి అని ఆయన చెప్పలేదు. మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడవలసి ఉంటుంది శంకరాచార్యులు వారి శ్లోకం మాట్లాడేటప్పుడు. ఆయన శివ సంబంధం వేయలేదు. ఎందుకో తెలుసా అండి? శివ అంటే మంగళం, పొరపాటునోడు దీర్ఘం తీశాడు అనుకోండి అది పార్వతీదేవి అయిపోతుంది, శివ అయిపోతుంది. శివ అంటే మంగళం, భద్రం, శ్రేయం, కళ్యాణం ఎన్నో ఉన్నాయి. పశుపతి అంటే శివుడు ఒక్కడే. ఇప్పుడు మీరు ఎవరి మీద పాడింది అంటే శివుడి మీద అనకూడదు, శంకరాచార్యులు వారు చెప్పింది చెప్పండి. అది శ్రద్ధతో అని నేను అనడానికి కారణం, అది కుండ కదపకండి అనడానికి కారణం. ముందు ఆయన చెప్పిన మాట చెప్పండి. ఆయన ఏమన్నారు? పశుపతే వివిధమపదానం, ఒకటి కాదు వివిధ బహువచనం వేశారు.